హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం చర్చించబోయే టాపిక్ కీళ్ళ వ్యాధులు, రుమటాయిడ్ ఆర్థరైటిస్. ఈ సమస్యతో చాలామంది సతమతమవుతున్నారు. అయితే ఈ కీళ్ళ వ్యాధులు వేధిస్తున్న వారు స్టిరాయిడ్స్ మీద ఆధారపడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే స్టిరాయిడ్స్ అతిగా వాడితే దానివల్ల వచ్చే దుష్పరిణామాలు చాలా ఉంటాయి. అయితే కీళ్ళ వ్యాధులతో బాధపడేవారు స్టిరాయిడ్స్ పై ఆధారపడాల్సిన అవసరం లేదని, ఆల్టర్నేటివ్గా ఆయుర్వేదంలో అద్భుతమైన చికిత్సా విధానాలు ఉన్నాయని చెప్తున్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ సుందర్ రాజ్ పెరుమాల్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, కీళ్ళ వ్యాధులు స్టిరాయిడ్సే ఎక్కువగా ఆధారపడి ఇప్పుడు ఎవరైనా కీళ్ళ వ్యాధులతో వెళ్తే ఇమీడియట్గా స్టిరాయిడ్స్ రాసేస్తున్నారు. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో మనకు తెలుసు. సో వీటి నుంచి ఆల్టర్నేటివ్గా ఆయుర్వేదంలో అద్భుతమైన చికిత్సా విధానాలు ఉన్నాయని మీరు చెబుతున్నారు. సో వీటికి స్టిరాయిడ్సే వాడాల్సిన అవసరం ఉందంటారా? అసలు కీళ్ళ వ్యాధులు రావడానికి కారణాలు ఏంటి?
కీళ్ళవాతం లేదా రొమటాయిడ్ ఆర్థరైటిస్, ఇంకొక పేరు రియాక్టివ్ ఆర్థరైటిస్. ఇది సామాన్యంగా ఈ మధ్యకాలంలో అన్ని వయసుల వాళ్ళలో కూడా చూస్తున్నాం. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దాకా అందరూ ఈ కీళ్ళవాతంతో బాధపడుతూ ఉన్నారు. దేనివల్ల ఈ కీళ్ళవాతం వస్తుందనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ కీళ్ళవాతాన్నే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటారు. అంటే మన రోగ నిరోధక శక్తి మన పైన అటాక్ చేయడం వల్ల, ముఖ్యంగా జాయింట్స్ పైన అటాక్ చేయడం వల్ల వచ్చేటువంటి జబ్బు అనమాట. సో ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ 100కు పైగా ఉన్నాయి. మన శరీరంలో ఉండేటువంటి తెల్ల రక్త కణాలు బ్యాక్టీరియాని, వైరస్ని చంపి మనల్ని రక్షించాల్సిన పని చేస్తాయి. అలాంటి తెల్ల రక్త కణాలు కన్ఫ్యూజ్ అయిపోయి మన శరీరంలో ఉన్న కణాల మీదే అటాక్ చేస్తుంటే దాన్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటారు. ఒక్కొక్క ప్రదేశంలో అటాక్ చేస్తే ఒక్కొక్క రకమైన జబ్బు వస్తుంది. స్కిన్ మీద అటాక్ చేస్తే బొల్లి మచ్చలు, విటిలిగో, సోరియాసిస్ లాంటి జబ్బులు వస్తాయి. జాయింట్స్ మీద అటాక్ చేస్తే ఇప్పుడు మనం అనుకున్న కీళ్ళ వ్యాధులు రావచ్చు. స్పైన్ మీద అటాక్ చేస్తే యాంకిలైజింగ్ స్పాండిలైటిస్ రావచ్చు. బ్లడ్ వెజల్స్ మీద అటాక్ చేస్తే వాస్కులైటిస్ రావచ్చు. అలాగే బ్రెయిన్లో ఉండే నరాల మీద అటాక్ చేస్తే మల్టిపుల్ స్క్లీరోసిస్ అని, గులియన్ బారీ సిండ్రోమ్ అని, ఇలా రకరకాల వ్యాధులు 100కి పైగా కేవలం మనల్ని కాపాడాల్సినటువంటి తెల్ల రక్త కణాలు మన మీదే అటాక్ చేయడం వల్ల వస్తున్నటువంటి జబ్బులు అన్నమాట.
ఓకే.
సో ఆశ్చర్యంగా ఉన్నది, అసలు మనల్ని కాపాడాల్సినటువంటి తెల్ల రక్త కణాలు మన మీద అటాక్ చేయడం ఏంటి అసలు?
ఎందుకు అట్లా చేస్తున్నాయి? అసలు తెల్ల రక్త కణాలని, ఇమ్యూన్ సెల్స్ని థింకింగ్ సెల్స్ అంటారు, ఆలోచించగలిగే శక్తి ఉన్నటువంటి కణాలు. ఒక బ్యాక్టీరియా వెళ్తుంటే అది మంచి బ్యాక్టీరియానా చెడు బ్యాక్టీరియానా ఆలోచించి మంచి బ్యాక్టీరియాతో వదిలేస్తుంది అనమాట. అలాంటి తెల్ల రక్త కణాలు మన మీదే ఎందుకు అటాక్ చేస్తున్నాయి? ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా అటాక్ చేయడానికి కారణం బ్యాడ్ లైఫ్ స్టైల్. మనం ఎప్పుడూ అనుకుంటాం కదా, సమయానికి తినకపోవడం, సమయానికి పడుకోకపోవడం, సమయానికి లేవకపోవడం, శారీరక శ్రమ చేయకపోవడం, మానసిక ఒత్తిడి, భయం, ఆందోళన, టెన్షన్, ఇరిటేషన్, కోపం, మెంటల్ స్ట్రెస్, అలాగే పొల్యూషన్, అన్హెల్దీ ఫుడ్ తీసుకోవడము, ఇలా రకరకాల కారణాల వల్ల శరీరం లోపల టాక్సిన్స్ తయారవుతాయి, ఫ్రీ రాడికల్స్ తయారవుతాయి.
ఓకే.
ఈ ఫ్రీ రాడికల్స్ని శరీరం లోపల ఏదైతే అక్యుములేషన్ పెరిగిపోతుందో ఆ ఫ్రీ రాడికల్స్ అక్యుములేషన్ పెరిగిపోయి ఈ వైట్ బ్లడ్ సెల్స్ని బాగా డిస్టర్బ్ చేసేస్తాయి. డిస్టర్బ్ అయిపోయినటువంటి వైట్ బ్లడ్ సెల్స్ కన్ఫ్యూజ్ అయిపోయి మన సెల్స్ పైనే అటాక్ చేయడం స్టార్ట్ చేస్తాయి.
ఓకే.
అప్పుడు ఈ జాయింట్స్, చిన్న చిన్న జాయింట్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద జాయింట్స్ వరకు అన్నిటి పైన ఆ జాయింట్లో ఏదైతే కార్టిలేజ్ ఉంటుందో దానిపైన, ఆ జాయింట్ లైనింగ్ పైన అటాక్ చేసినప్పుడు అదంతా పూత పూసినట్టుగా అయిపోతుంది అనమాట. నోట్లో పూత పూస్తుంది చూడండి, అట్లా జాయింట్ లోపల పూత పూసినట్టుగా అయిపోతుంది.
ఓకే.
అలాంటి ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు విపరీతంగా నొప్పి వస్తుంది, భయంకరంగా నొప్పి, నొప్పితో పాటు చిన్న చిన్న జాయింట్లు కూడా ఇలా స్వెల్ అయిపోతాయి అండ్ ఇలా ముట్టుకుంటే వేడిగా అయిపోతాయి.
అవును.
అంత ఇన్ఫ్లమేషన్ అంటే అన్ని చోట్ల వేడి, స్వెల్లింగ్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇలాంటి చాలా క్రిటికల్ కండిషన్లోని వేరే దారి లేక స్టెరాయిడ్స్ వాడడం జరుగుతుంది. అంటే
అదే సార్, ఇప్పుడు ఏంటంటే ఈ ఎవరైతే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్తో సఫర్ అవుతున్నారో వాళ్ళకి స్టీరాయిడ్స్ అనేవి కామన్గా ఇస్తూ ఉంటారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎక్కువగా వాడటం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి మనం చూస్తుంటాం.
అవును,
ఎటువంటి దుష్పరిణామాలు అనేవి ఉంటాయంటారు?
బేసిక్గా స్టెరాయిడ్స్ ఎందువల్ల ఇస్తున్నారు అంటే స్టెరాయిడ్స్ ఇమ్యూనో సప్రెసెంట్స్ అంటారు. అంటే మన రోగ నిరోధక శక్తిని బలవంతంగా సప్రెస్ చేస్తుంది. ఎందుకు సప్రెస్ చేస్తుంది? ఇక్కడ ఓవర్ యాక్టివ్ అయిపోయి మన జాయింట్స్ మీద అటాక్ చేసేస్తుంది కాబట్టి దాన్ని సప్రెస్ చేసే మందులు స్టెరాయిడ్స్ ఇస్తున్నారు అనమాట. బట్ ఇది ఎంతవరకు సమంజసం? మీరు అడిగిన ప్రశ్న చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. ఇప్పుడు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఉన్నారు, పాకిస్తాన్లోంచి టెర్రరిస్టులు కానీ పాకిస్తాన్ ఆర్మీ కానీ మన దేశంలోకి రాకుండా కాపాడతారు.
అవును.
అందులో ఎవరో కొంతమంది సైనికులు మన మీద అటాక్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళు ఎవరో మనకు తెలియకపోయినప్పుడు మొత్తం సైన్యాన్ని జైల్లో పెట్టేసాం అనుకోండి, ఏమవుతుంది? బార్డర్ ఖాళీ అయిపోతుంది. అప్పుడు ఎవరు పడితే వాళ్ళ దేశంలోకి వచ్చేస్తారు.
అవును.
అలా కొన్ని కణాలు మన శరీరంలో కన్ఫ్యూజ్ అయిపోయి జాయింట్స్ మీద అటాక్ చేస్తున్నాయి, అవి ఏవో మనకు తెలియదు. అందుకని మొత్తం ఇమ్యూన్ సిస్టమ్ని సప్రెస్ చేసేటువంటి స్టెరాయిడ్స్ని మనం ఇచ్చామనుకోండి, ఆ స్టెరాయిడ్స్ ఇమ్యూన్ సిస్టమ్ తలకి యాక్టివిటీని కంప్లీట్గా సప్రెస్ చేసేస్తే ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, వైరస్ బ్యాక్టీరియా వచ్చిందనుకోండి, వైటల్ ఆర్గాన్స్, చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్స్, లివర్ కావచ్చు, లేకపోతే ప్యాంక్రియాస్ కావచ్చు, ఇలాంటి కిడ్నీ లాంటి ముఖ్యమైనటువంటి ఆర్గాన్స్ మీద అటాక్ జరిగి అవి ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉన్నది కంటిన్యూస్గా స్టెరాయిడ్స్ వాడితే. అందుకని స్టెరాయిడ్స్ ఇచ్చినప్పుడు అలోపతి డాక్టర్స్ కూడా జాగ్రత్త సుమా, ఇది ఎక్కువ రోజులు వాడద్దు, డోస్ తగ్గించుకోండి, వీలైనంత వరకు తొందరగా మానేసే ప్రయత్నం చేయండి అని చెప్పి మరి ఇస్తారు అలోపతి డాక్టర్లు కూడా. అండ్ ప్రతి 3 నెలలకి టెస్టులు కూడా చేయిస్తారు, జబ్బు తగ్గిందా లేదా అని కాదు, ఆ స్టెరాయిడ్స్ వల్ల షుగర్ ఏమైనా వచ్చిందా, లివర్లో ఏమైనా ప్రాబ్లం వచ్చిందా, కిడ్నీలో ఏమైనా ప్రాబ్లం వచ్చిందా అని తెలుసుకోవడానికి టెస్టులు చేస్తుంటారు అనమాట.
Okay. Okay.
So అందువల్ల అలాంటి భయంకరమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి కాబట్టి స్టెరాయిడ్స్ని వాడకుండా ఉంటే అప్పుడు మనం సేఫ్.
ఓకే. సో ఇప్పుడు ఈ ఆయుర్వేదంలో మనకి ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్కి సంబంధించి స్టెరాయిడ్స్ వాడుకున్న ఆల్టర్నేటివ్గా చెప్తున్నారు. సో ఎటువంటి చికిత్సలు అనేవి ఉన్నాయంటారు?
ఆయుర్వేదంలో ఈ స్టెరాయిడ్స్ని మనం అవాయిడ్ చేయాలి అంటే ఈ కన్ఫ్యూజ్ అయినటువంటి ఈ వైట్ బ్లడ్ సెల్స్ ఉన్నాయి కదా, వైట్ బ్లడ్ సెల్స్ని కన్ఫ్యూజ్ చేస్తున్నటువంటి ఆ ఫ్రీ రాడికల్స్ని శరీరంలోంచి ఈచ్ అండ్ ఎవ్రీ సెల్లోంచి బయటకు పంపించాలి.
అవును.
అలా బయటికి పంపించడానికి చేసేవే పంచకర్మ థెరపీస్ అనమాట.
ఓకే.
వమన కర్మ, విరేచన కర్మ ద్వారా ప్రతి కణంలో దాగి దాగి ఉన్నటువంటి ఫ్రీ రాడికల్స్ ఎందుకంటారు? Free because they are moving around the body, శరీరం అంతా తిరుగుతూ ఉన్నాయి. రాడికల్స్ అని ఎందుకంటారు అంటే శరీరంలో జరిగే అన్ని కెమికల్ రియాక్షన్స్ని డిస్టర్బ్ చేసి పడేస్తున్నాయి. అటువంటి ఫ్రీ రాడికల్స్ని ప్రతి ఒక్క కణం నుంచి బయటకు పంపించేటువంటి వమన విరేచన కర్మలు చేయడం ద్వారా పూర్తిగా ఆ ఎఫెక్ట్, ఫ్రీ రాడికల్స్ తాలూకా ఎఫెక్ట్ ఇమ్యూన్ సిస్టమ్ మీద మనం తగ్గించవచ్చు.
Okay.
But already immune system disturb అయిపోయి ఉన్నది కదా, కొన్ని కణాలు ఆల్రెడీ డిస్టర్బ్ అయిపోయి ఉన్నాయి. వాటిని ఇమ్యూనో మోడిఫికేషన్ ద్వారా, ఇమ్యూనో సప్రెషన్ కాదు, మోడిఫికేషన్ ద్వారా మనము కంప్లీట్గా మళ్ళీ ఆ ఇమ్యూన్ సెల్స్ మన శరీరానికి ఉపయోగపడే విధంగా, అటాక్ చెయ్యని విధంగా మనం మనల్ని కాపాడుకోవచ్చు.
ఓకే.
సో దానికోసం కొన్ని పంచకర్మలో మూడవదైనటువంటి బస్తి కర్మ అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఇవి కాకుండా ఇమ్యూన్ సిస్టమ్ని మాడిఫై చేయడానికి రకరకాల మంచి మంచి మందులు ఉన్నాయి. అశ్వగంధ కావచ్చు, శతావరి కావచ్చు, అలాగే తిప్పతీగ గుడూచి అంటాం అది కావచ్చు, ఆమ్లకి, ఇలాంటి హర్బ్స్తో పాటు షడ్గుణ సింధూరం లాంటి రసౌషధాలు, ఇవన్నీ కూడా ఈ శరీరం లోపల డిస్టర్బ్ అయిపోయి ఉన్నటువంటి ఫ్రీ రాడికల్స్ని మళ్ళీ నార్మల్గా చేసి అవి శరీరానికి ఉపయోగపడే విధంగా చేస్తాయి.
ఓకే.
సో అలాంటి అద్భుతమైనటువంటి పంచకర్మ చికిత్స చేసుకున్న వాళ్ళు స్టెరాయిడ్స్ వాడాల్సిన అవసరం లేకుండా, వీళ్ళకి జనరల్గా ఈ రొమటాయిడ్ ఆర్థరైటిస్లో ఆర్ఏ ఫ్యాక్టర్ బాగా రైజ్ అయిపోయి ఉంటుంది.
No.
మా హాస్పిటల్లో వచ్చిన పేషెంట్ చూస్తుంటే 100 కన్నా ఎక్కువ రొమటాయిడ్ ఫ్యాక్టర్, అంటే మామూలుగా 6 లోపల 9 లోపల ఉంటే నార్మల్ అనమాట.
No.
అలాంటి 100 పైన ఉన్నటువంటి ఆ సీరియస్ కండిషన్లో మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఈ పంచకర్మ చికిత్సలు చేయడం ద్వారా మళ్ళీ నార్మల్ సిక్ తీసుకొస్తాం. మామూలుగా రొమటాయిడ్ ఆర్థరైటిస్ పాజిటివ్ అంటే మళ్ళీ నెగిటివ్ అవ్వదు అనుకుంటారు, దాన్ని నెగిటివ్ చేయగలుగుతాం. అలాగే సి Reactive proteins పెరిగిపోతాయి ఈ రొమటాయిడ్ ఆర్థరైటిస్లో, వాటిని కూడా నార్మల్ సిక్ తీసుకొస్తాం.
Okay.
ఈఎస్ఆర్ పెరిగిపోతుంది, దాన్ని కూడా నార్మల్ సిక్ తీసుకొస్తాం. ఇలాంటి చక్కటి చికిత్సలు మీ దగ్గరలో ఉన్నటువంటి ఆయుర్వేద వైద్యుల దగ్గర మీరు చేయించుకోవడం ద్వారా స్టెరాయిడ్స్ పూర్తిగా మానేయవచ్చు.
Okay.
అయితే స్టెరాయిడ్స్ ఎందువల్ల వాడుతున్నాం? ఆ నొప్పి తట్టుకోలేక.
రైట్? ఆ నొప్పిని తట్టుకోలేనంత ఎక్కువ నొప్పి వచ్చినప్పుడు ఇంకా వేరే దారి లేక మంచిది కాదని తెలిసినా కూడా స్టెరాయిడ్స్ వాడుతున్నారు. సో అలాంటి స్థితిలో నొప్పిని తట్టుకోవడానికి, నొప్పిని తగ్గించుకోవడానికి ఒక సింపుల్ అతి సులువైనటువంటి చిట్కా చెప్తాను. దాంతో ఏంటంటే పెయిన్ కిల్లర్ కానీ స్టెరాయిడ్ కానీ వాడాల్సిన అవసరం లేకుండా మనం హ్యాపీగా నొప్పి నుంచి ఫ్రీగా ఉండొచ్చు అనమాట.
ఓకే.
ప్రాబ్లమ్ సమూలంగా నాశనం, సర్వనాశనం, శరీరం లోపల ఉన్నటువంటి సమూలంగా అన్ని కణాల్లోంచి ఈ టాక్సిన్స్ని బయటకు పంపించి సిస్టమ్ని బాగు చేయాలంటే పంచకర్మ తీసుకోవాలి.
అవును.
బట్ నొప్పి తగ్గించడానికి చిట్కా బాగా పనిచేస్తుంది.
ఓకే.
అతి సులువుగా అందరం చేసుకోగలిగినటువంటి చిట్కా జిల్లేడు ఆకులతో కాపడం అనమాట. ఈ జిల్లేడు ఆకులు మనకి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి, అందరికీ తెలిసిందే. అది తెల్ల జిల్లేడు కావచ్చు, నల్ల జిల్లేడు కావచ్చు, ఏదైనా పర్వాలేదు. చక్కగా ఫ్రెష్ ఆకులు తీసుకుంటాము, కొద్దిగా నువ్వుల నూనె తీసుకుంటాము, ఇంతే. మనకు కావాల్సింది ఇంకేమీ లేదు. జస్ట్ నువ్వుల నూనె పెనం మీద వేసి కొద్దిగా కొద్దిగా నువ్వుల నూనె పెనం మీద వేస్తాం, అంతే. సో ఈ జిల్లేడు ఆకుని ఈ వేడిగా ఉన్నటువంటి పెనం పైన రెండు వైపులా చక్కగా వేడి చేస్తాం. సో ఈ వేడి ఆ పేషెంట్ తట్టుకోగలిగేంత వేడి ఉండాలి, మనం చూసుకోవాలి, మనం టచ్ చేసి చూడాలి. పర్వాలేదు అనుకున్నప్పుడు ఆ వేడి ఆకుని తీసుకుంటాం. తీసుకుని చూడండి, ఇక్కడ ఇలా జాయింట్స్ స్వెల్లింగ్ ఉన్నది చూసారా?
అవును.
ఇలాంటి చోట మనం ఈ ఆకుతో ఇట్లా కాపడం పెడతాం. నొప్పి సివియర్గా ఉన్న చోట ఈ వేడివేడిగా ఈ ఆకుని ఇలా కాపడం పెడతాం. అలాగే ఇక్కడ పెయిన్ ఉన్న చోట చక్కగా ఇట్లా వేడివేడిగా కాపడం పెడతాం. మళ్ళీ ఒకసారి చల్లారిపోయిన తర్వాత దాన్ని తీసుకుని ఇలా పెనం పైన వేడి చేసుకుంటాం. చేసుకుని ఆకుని ఇట్లా తీసుకుని మళ్ళీ వేడివేడిగా ఇట్లా కాపడం పెడతాం. అలా ఏ ఏ జాయింట్స్లో పెయిన్ ఉంటే ఆ జాయింట్స్లో ఈ ఆకుతో కాపడం పెట్టుకోవడమే.
ఓకే. సో ఈ రెమెడీ అనేది ఎన్ని రోజుల పాటు చేయాల్సి ఉంటుంది?
మినిమం ఒక వారం రోజులు అయితే చేస్తే మనకి చాలా చక్కటి ప్రభావం కనిపిస్తుంది. ఇంకా మనకు ఓపిక ఉంటే 15 రోజుల పాటు కూడా చేసుకోవచ్చు.
ఓకే.
రోజు ఒక 15 నిమిషాల నుండి 20 నిమిషాల పాటు ఎక్కడెక్కడ ఆ స్వెల్లింగ్ పెయిన్ ఉన్నదో అక్కడక్కడ బాగా కాపడం పెడతాం అనమాట. పెడితే ఇన్స్టెంట్గా ఆ పెట్టిన వెంటనే ఆ కాపడం పెట్టగానే ఒక 15 నిమిషాలు పెడితే వెంటనే హాయిగా నొప్పి నుంచి రిలీఫ్ వస్తుంది.
ఓకే, అంటే సో స్వెల్లింగ్తో పాటు పెయిన్ కూడా
స్వెల్లింగ్ తగ్గుతుంది, పెయిన్ కూడా తగ్గుతుంది.
తగ్గుతుంది. ఓకే, సో మంచి రెమెడీ సూచించారు సార్, thank you.
వస్తాయి.